ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
ఇప్పటికే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామన్న సీఎం రేవంత్ రెడ్డి త్వరలో మరో 40,000 ఖాళీలు భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వంలో సబ్బండ వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా పనిచేస్తోందని వివరించారు. గ్రామాలను అభివృద్ధి చేసే వ్యక్తులనే సర్పంచ్లుగా ఎన్నుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ సూచించారు.
ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. 262 కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు మంత్రులు శ్రీధర్బాబు, వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్తో కలిసి శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో 60,000 సర్కార్ ఉద్యోగాలు భర్తీ చేశామన్న సీఎం త్వరలోనే మరో 40,000 నియామకాలు చేపడతామన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వంలో 60,000 ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి ఈ తెలంగాణ ఉద్యమం ఉద్యోగాల కోసమే అన్న సంగతిని ఆనాడు నిరూపించి మొదటి సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకొక 40,000 ఉద్యోగాల కోసం ప్రణాళికలు రచిస్తున్నాం. తొందరలోనే ఇంకా 40,000 ఉద్యోగాలు ఇచ్చి 2.5 సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల 1,00,000 ఉద్యోగ ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయడం ద్వారా ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తుందని ఈనాడు మనం నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తున్నాం.
ప్రజాప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ పెద్దలు కేవలం అభివృద్ధిని వారి నియోజకవర్గాలకే పరిమితం చేశారని ముఖ్యమంత్రి ఆక్షేపించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రగతికి పట్టం కట్టే వ్యక్తులనే ఎన్నుకోవాలని సీఎం పిలుపునిచ్చారు.
మనం కట్టిన ఎస్ఆర్ఎస్పి ఎట్లుందో, బీఆర్ఎస్ వాళ్ళు కట్టిన కాళేశ్వరం ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి. దేశంలోనే మొదటి స్థానం తెలంగాణ వరి ఉత్పత్తిలో వచ్చిందంటే ఆనాడు మనం కట్టినాం కాబట్టే రైతులను రాజులను చేయాలన్న ఆలోచన ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. 8,000 కోట్ల రూపాయలు ఉచిత ప్రయాణం కోసం ఖర్చు పెట్టినాం. 3,10,00,000 మందికి సన్న బియ్యాన్ని ఈరోజు మనం పంచుతున్నాం. 200 యూనిట్లు ఈనాడు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం. ప్రతి గ్రామాన ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకుంటున్నారు పేదవాళ్ళు. ఎన్ని నిధులైనా ఇచ్చి తొందరలోనే మీకు గౌరెల్లి రిజర్వాయర్ పనులన్నిటినీ పూర్తి చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆనాడు సిద్దిపేటను, సిరిసిల్లను, గజ్వేలో మాత్రమే వాళ్ళకు నియోజకవర్గాలుగా కనిపించినాయి, ప్రజలుగా కనిపించిందేమో. మనం అట్లా కాదు, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఒక మంచి వ్యక్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు మంచోళ్ళు ఉండాలి. మంచోళ్ళను ఎన్నుకోండి, వీలైనంత మేరకు ప్రజలను ఒప్పించే ఏకగ్రీవం చేసుకోండి.
హుస్నాబాద్కు మహర్దశ వచ్చేలా గౌరెల్లి ప్రాజెక్టును పూర్తి చేయడంతో మున్సిపాలిటీ అభివృద్ధికి కావాల్సిన నిధులన్నీ అందిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.